పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై 31, 2024 బుధవారం. వికోట మార్కెట్లో విక్రయించిన పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. బంతిపూలు ఎల్లో కలర్ కిలో 23 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఆరెంజ్ కలర్ బంతిపూలు కిలో 20 రూపాయలు పలికాయి. చామంతి పూల విషయానికి వస్తే సెంటెల్లో చామంతి కిలో 220 రూపాయలు, సెంట్ వైట్ చామంతి కిలో 210 రూపాయలు పలికాయి. రోజా పూలు అయితే బటన్ రోజ్ కిలో 80 రూపాయలు, అరకాసి రోజ్ కిలో 50 రూపాయలు పలికాయి. కాకడాలు కిలో 130 రూపాయలు, సుగంధ్రాలు కిలో 60 రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ జరిగే టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో పూల యాక్షన్ ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. పూల యాక్షన్ అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు.
27కా? 27 ఎస్ఎం.
మన ఏరియాలో ఏడ?
రెడ్లు
రెడ్లు.
రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25, 30 రూపాయలు, 31, 31, 32, 33, 35, 35 రూపాయలు.
నాకు రెండు మూటలు రాయి.
5 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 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 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు, 23 రూపాయలు, 24 రూపాయలు, 24 రూపాయలు, 25 రూపాయలు, 26 రూపాయలు, 26 రూపాయలు, 27 రూపాయలు, 28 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 రూపాయలు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.